హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజుటి వీడియోలో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. ఈ చేపల పులుసు ప్రిపేర్ చేయడానికి రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వండుకునే పద్ధతిలో నేను చెప్తున్నానండి. సో ఇక్కడ నేను కల్లుప్పు అండి, అంటే రాళ్ళుప్పు, అలాగే కొంచెం పసుపు వేసి నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి, వాటర్ లేకుండా. ఈ విధంగా మనము వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారము, ఒక కొంచెము పసుపు అయితే మంచిగా వేసి ఈ విధంగా మనము కలుపుకోవాలండి. ఈ చేప ముక్కలకి పట్టేలాగా మనం కలిపి పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. చూడండి, ఈ విధంగా మనము చేప ముక్కలకి ఈ కారం అంతా మంచిగా అంటుకునేలాగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. చూడండి, ఇక్కడ నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే చింతపండు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా మనము చింతపండుని కడిగి నానబెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కడాయి పెట్టేసుకొని లో ఫ్లేమ్లో అయితే పెట్టి మనము వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది, టేస్ట్ చేంజ్ అయిపోతుందండి మాడిపోతే. సో ఇక్కడ మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాము. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు అయితే వేసి మంచిగా వేయించుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మనకు వేగిన తర్వాత ఇందులోకి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకొని ఈ విధంగా మనము వేయించుకోవాలండి. మరి ఎక్కువగా వేగనివ్వకూడదు. చూడండి, ఈ మాత్రం మనకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము పక్కన తీసేసుకుందాము ఈ మసాలాని. చూడండి, ఈ విధంగా మనము మెత్తగా ఈ మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక ఆరు నుండి ఏడు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క అండి, ఎండు కొబ్బరి ముక్క, అలాగే కొంచెము అల్లం ముక్క అండి వేసి మనము మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అనేది పోసుకొని ఇంకా మెత్తగా స్మూత్గా మనమైతే పేస్ట్ పట్టేసుకోవాలి. ఈ విధంగా చూడండి, చాలా చక్కగా మనకి పేస్ట్ పట్టేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇదే గిన్నెలోకి మనము కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఒక టూ ఆనియన్స్, ఒక టమాటో అండి. ఈ విధంగా మనము మంచిగా కొంచెం వాటర్ అనేది పోసుకొని ఈ విధంగా మనము మెత్తగా గ్రైండ్ పట్టేసుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ పైన తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది చేపల పులుసులో, అప్పుడే మనకి టేస్ట్ కూడా మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనము ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఆనియన్ టమాటో పేస్ట్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇందులోకి నేను కొంచెము పసుపు అయితే వేసుకుంటున్నాను. బాగా మంచిగా మనం ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలండి ఈ పేస్ట్ని. ఆయిల్ అనేది మనకు సపరేట్ అవుతుంది, అంతవరకు మనం అయితే వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ చక్కగా మనకి ఈ ఆనియన్ టమాటో పేస్ట్ అయితే వేగిపోయింది. ఈ విధంగా మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. అప్పుడు మనకి ఈ ఆనియన్ పేస్ట్ అనేది వేగిందని అర్థము. ఈ విధంగా మనము వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఈ పేస్ట్ అండి, ఇది కూడా వేసుకొని మనము మంచిగా ఇందులోనే ఇంకొంచెం వాటర్ అనేది వేసుకొని మంచిగా వేగనివ్వాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి నాకు కర్రీ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఈ విధంగా మనము మంచిగా వేగనివ్వాలండి ఆయిల్లో. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే మనము ఈ కర్రీ వండుకోవాలి. ఇప్పుడు అండి ముందుగా మనము చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పిప్పి తీసేసి ఈ విధంగా మనము చింతపండు వాటర్ని అయితే ఈ మసాలాలో వేసుకోవాలండి. నేను చెప్పిన కొలతల ప్రకారము మీరు పాటించినట్లయితే నిజంగా అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చేపల పులుసు. ఇప్పుడు ఇందులోకి మనము ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి అయితే వేసుకుందామండి. మీ రుచికి తగినంత అయితే వేసుకోండి. ఇక్కడ నాకైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఈ కారం పొడి పడుతుంది. సో ఈ విధంగా వేసుకొని ఉండలు లేకుండా మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనము ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా మనము ఈ మసాలాని మరగనిద్దాము. సో ఇప్పుడు ఇందులోకి మనము చేప ముక్కలను అయితే వేసుకుందామండి.
ఈ పులుసు ఈ విధంగా మనకి మరిగేంత వరకు అయితే ఉండాలండి. అప్పుడే మనకి మసాలా కూడా మంచిగా ఉడుకుతుంది. చేప ముక్కలు ఫస్టే వేసినట్లయితే నుజ్జు నుజ్జు అయిపోతాయండి. సో మీరు లాస్ట్లో ఒక పది నిమిషాలు ఉందనగా అప్పుడు వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఉడికిపోతాయి ఈ చేప ముక్కలు కూడా. ఈ విధంగా అన్నీ మనము ఈ పులుసులోకి చేప ముక్కల్ని వేసుకోవాలండి. మీకు ఒకవేళ పులుసు సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ అయినా మీరు యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మనము నెమ్మదిగా గరిటెతో నెమ్మదిగా అండి ఈ విధంగా అసలు ముక్కకు టచ్ కాకోకుండా సైడ్స్న ఇలా అంటే కనుక మనకి చక్కగా ముక్కలు లోపలికి మునుగుతాయి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కూడా మీరు ఉప్పు టేస్ట్ సరిపోయిందా లేదనేది చూసి వేసుకోండి. చూడండి, ఒక పది నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే ఈ విధంగా మనకి చక్కగా ఈ కర్రీ అనేది కుక్ అయిపోయింది. మనకు ఆయిల్ పైకి తేలుతూ చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లో ఈ చేపల కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. Thanks for watching guys.